కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో అసలు కన్యారాశి వారికి అండి ఏ విధంగా ఉండొచ్చు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, కన్యారాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరము ఎలా ఉండబోతుంది అని మీరు అడుగుతున్నారు. నేను గత సంవత్సరంలో చెప్పాను, 2023 సంవత్సరంలో ఖచ్చితముగా దాదాపు 10-12 ఏళ్ల పాటు పుష్కరకాలము పాటు కన్యారాశి వాళ్లకు బాగుంటుంది అని. అయితే కొంతమందికి మాకు జరిగినాయి గురువుగారు అని చెప్పిన వాళ్ళు, కొంతమందికి ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది మాకు మహర్దశ గురువుగారు అనేటువంటి వాళ్ళు, మేము ఇన్నాళ్ళు చాలా కష్టపడ్డాము గురువుగారు, మీరు చెప్పిన వెంటనే మాకు లోన్ శాంక్షన్ అయింది, మేము ఒక ఉపకృతి పెట్టుకున్నాము, ఇప్పుడు బాగున్నాము గురువుగారు అని నాకు మొదట్లో చెప్తే ఎప్పుడో మొన్న మొన్న ఫోన్ చేసి చెప్పేటువంటి వాళ్ళు చెబుతున్నారు. కొంతమంది మాకు ఇంకా ఏమీ జరగలేదు గురువుగారు, మీరు చెప్తున్నారు కానీ మేము వింటున్నాం, మిమ్మల్ని ఫాలో అవుతున్నాము కానీ మాకేమీ జరగడం లేదు, ఎందువలన అని అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. రకరకాల వాళ్ళు ఉన్నారు. అయితే కన్యారాశి వాళ్లకు వచ్చేటప్పటికి నేను ఈ 12 రాసులలో ఉండేటువంటి వాళ్ళందరికంటే కూడా కన్యారాశి వాళ్లకు నేను చాలా ప్రత్యేకంగా చెప్తున్నా. ఎందుకంటే ఇదొక్కటే దాదాపు 12 సంవత్సరాల పాటు చెప్పా. చెప్పినప్పుడు బాధ్యతగా దానికి సంబంధించినటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నాకుంది కాబట్టి మళ్ళీ కూడా చెప్తున్నా నేను అందరికీ కూడా, కన్యారాశి వాళ్లకు ఆత్మస్థైర్యాన్ని కోల్పోరాదు. ఎక్కడో ఒక చిన్న లింకు దొరికితే చాలు వీళ్ళ ప్రతిభ ఏమిటి అనేటువంటిది వీళ్ళు వీళ్ళు నిర్ణయించుకోగలిగినటువంటి సామర్థ్యము ఉంటుంది. ఈ 2024 కూడా వీళ్లకు చాలా అంటే చాలా బాగుంది, మహాద్భుతముగా ఉన్నది, జరిగి తీరుతుంది గాక. ఎన్ని కోట్ల రూపాయల అప్పులు ఉండినా తీర్చుకోవటానికి మార్గము దొరుకుతుంది తప్పకుండా. కొత్త రుణాలు రావాలి అనుకునేటువంటి వాళ్లకు పెద్ద ఎత్తున లోన్లు శాంక్షన్ అవుతాయి. కొంతమంది ఆడవాళ్ల ద్వారా వీళ్లకు మేలు జరిగేటువంటి అవకాశము ఉన్నది. అనూహ్యమైనటువంటి ధనలాభం అనేటువంటిది పొందుతారు. అనూహ్యంగా కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి కూడా ఉన్నట్టుండి రావటం అనేటువంటిది జరుగుతుంది. వీళ్లకు ఎవ్వరినీ కూడా ఇలా నాకు కావాలి అని చేయి జాపి అడిగేటువంటి మనస్తత్వము కాదు కాబట్టి వీళ్ళ చేతుల నుండే మళ్ళీ అందరికీ ఇస్తూ ఉంటారు లక్షల రూపాయలు. కానీ వీళ్ళ అవసరానికి ఇచ్చేటువంటి వాడి దగ్గరే మనం అడుగుదాము, మనకి ఇస్తాడు కదా అనేటువంటి భావనతో అడగలేక, అడిగితే ఏమనుకుంటాడో ఏమో మనల్ని అనేటువంటి ఆత్మన్యూన్యతా భావముతో వీళ్ళను వీళ్ళు మనస్సులో మదన పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు తప్ప అడగరు. ఎవరిని యాచించేటువంటి తత్వం కాకపోయినా ఇంకా వీళ్ళ దగ్గర 10 రూపాయలే ఉంటే ఆ 10 రూపాయలు కూడా తీసుకోపో అని చెప్పి ఇంకొకరికి ఇచ్చేటువంటి మనస్తత్వం ఉంటుంది కన్యారాశి వాళ్ళు. చాలా అంటే చాలా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కోసారి ఒకానొక టైములో సర్వము సంపాదించుకున్న వాళ్ళు కాస్త సర్వము కోల్పోయి రోడ్డు మీదకి వచ్చి ఇప్పుడు ఏమీ లేదే, నేను స్వయంకృతాపరాధము, అప్పుడు అలా చేయకుండా ఉంటే బాగుండు అని ఆత్మావలోకనం చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. నేను ఎరుగుదును. అందుకనే చెబుతున్నాను, ఎవరిని నమ్ముకోవాల్సిన పని లేదు కన్యారాశి వాళ్ళు. వీళ్ళని వీళ్ళే నమ్ముకోవాలి, వాళ్లకు వాళ్లే చేసుకోగలరు. వాళ్ళ పక్కనే ఉంటుంది, గుర్తించడములో లోపం ఉంటుంది అంతే. కానీ వీళ్ళకు ఏకధాటిగా నేను పోయినసారి నేను 12 ఏళ్ళని చెప్పాను, ఇప్పుడు 11 సంవత్సరాల పాటు మహాద్భుతముగా ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఒక ఫౌండేషన్ అనేటువంటిది మీరు తప్పకుండా వేసుకుని తీరుతారు. ఒక దేవాలయంలోకి వెళ్ళినప్పుడు దేవుణ్ణి కొంతమంది ముందు వాళ్ళు చూస్తారు కన్యారాశి వాళ్ళు, వెనకాల ఉండేటువంటి వాళ్ళకు కూడా దైవారాధన దక్కుతుంది అన్నట్టుగా మీకు కూడా విజయము వైపు అడుగులు వేయటానికి సమయము కొంచెం అటు ఇటు పట్టవచ్చునేమో, అంతేగాని ఖచ్చితముగా యోగం అనేటువంటిది సాధించి తీరుతారు అనేటువంటిది నేను దృఢంగా బల్లగుద్ది చెబుతున్నాను తల్లి, ఊరికే చెప్పడం కాదు. నాకేమిటి, నాకేమమ్మా, ఎందుకు చెప్పాలి అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలమ్మా. ఆత్మస్థైర్యము చాలా అవసరము కన్యారాశి వాళ్లకు. ఒకానొక టైములో వీళ్ళు ఇప్పుడు ఒక పద్యము చెప్పారు, అక్కరకు రాని చుట్టము మొక్కిన వరమీయలేని వేల్పు అని చెప్పారు. మనకు తెలిసిన వాళ్లకు వీళ్ళు ఎంతో మందికి చేసి వాళ్ళను పైకి తీసుకొచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళెవ్వరూ వీళ్ళను అడగలేరు, వీళ్ళు కావాలని. వాళ్ళు ఏముంది లేని పక్కకు పోయి ఉంటారు. అరే నేను ఇంత చేస్తే కృతజ్ఞత లేదు వీళ్లకు అని వీళ్ళల్లో వీళ్ళు బాధపడేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు తనను తాను ఇంకొకరిని సృష్టించగలిగినటువంటి సామర్థ్యము ఉన్నవాడు, ఇంకొకడు సహకారము చేస్తే బ్రతకవలసినటువంటి వాడు కాదు కన్యారాశి వాడు. నేను ధైర్యంగా చెప్తున్నా ఘంటాపదంగా, వీళ్ళు నలుగురికి వీళ్ళ కష్టం చేసి వాళ్ళను పైకి తీసుకురావాలి తప్ప వీళ్ళకి ఇంకెవడో ఇస్తే తీసుకొని పైకి ఎక్కొద్దాము అనేటువంటి ఇది ఉండదు. వీళ్ళ మేధాశక్తిని ఖర్చు పెట్టి వీళ్ళు పైకి ఎక్కొస్తారు.
వీళ్ళ తెలివితేటలను ఖర్చు పెట్టి పైకి ఎక్కొస్తారు. కనుక 2024 మహాద్భుతముగా ఉన్నది. తప్పకుండా ఇప్పుడు మళ్ళీ ఈ ఉగాది పండుగ నాడు మిగతా విషయాలన్నీ కూడా నేను కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది గాక. తర్వాత వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత శ్రేయోదాయకముగా ఉన్నది. ఒడిదుడుకులు ఉంటాయి, అవి పెద్ద విషయము కాదు, తప్పకుండా జయిస్తారు గాక. వీళ్ళు రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు మంత్రాంగము నడిపేటువంటి యోగ్యత కన్యారాశి వాళ్ళకే ఉంటుంది గాక. ప్రభుత్వాలను కూలగొట్టాలన్నా వీళ్ళే చేస్తారు, కూర్చోబెట్టాలన్నా వీళ్ళే చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. అటువంటి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సామర్థ్యం కన్యారాశి వాళ్లకు ఉంటుంది. తప్పకుండా వీళ్ళు విజయపథం వైపు నడుస్తారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు,
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.